Welcome to Star nine News. Shri Sammakka Saralamma real estate వారి వినూత్న ఆలోచనలతో రియల్ ఎస్టేట్ రంగాన్ని కొత్త పుంతలు వైపు మళ్లించడం, సామాన్య పేద బడుగు వర్గాలకు అందుబాటులో కేవలం నూట ముప్పై గజాల ప్లాట్ పొందే అవకాశం కల్పించడం అద్భుతం. నేటి కాలానుగుణ పరిస్థితులను బట్టి సామాన్యులు ప్లాట్లు కొనుగోలు చేసి ఇల్లు కట్టే పరిస్థితుల్లో లేని రోజులు. అటువంటి వారి కోసం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో రాయగిరిలో శ్రీ సమ్మక్క సారలమ్మ రియల్ ఎస్టేట్ వారు లవకుశ సోదరులు వినూత్నమైన ఆలోచనలతో కూపన్ ద్వారా లక్కీ డ్రా సిస్టమ్ తో పాటు అవకాశం కల్పించారు. మొదటి బహుమతిగా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిదిలకే నూట ముప్పై గజాల ఫ్లాటు, అంతేకాకుండా రెండవ బహుమతి స్కూటీ, మూడవ బహుమతి ముప్పై రెండు ఇంచుల ఎల్ఈడి టీవీ, నాలుగవ బహుమతిగా ఫ్రిడ్జ్, ఐదవ బహుమతిగా రేంజర్ సైకిల్ డ్రాల ద్వారా పొందే అవకాశం ఇంత తక్కువ ధరలకు ప్లాటు అనే విషయం పేద వర్గాల నుంచి ఎక్కువ ఆసక్తి కనబరుస్తున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ లవకుశ సోదరులు వినూత్నంగా ప్రవేశపెట్టిన శ్రీ సమ్మక్క సారలమ్మ రియల్ ఎస్టేట్స్ ద్వారా ప్లాట్లకు సంబంధించిన కూపన్లు విక్రయించడం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కొనసాగుతోందని తెలిపారు. జనవరి ఒకటిన డ్రాతో అదృష్టం ఎవరికి వరిస్తుందో అనే ఆతృత సైతం ఆసక్తికరంగా మారింది. తమ దగ్గరకు అని కొనుగోలు చేయడానికి nine five seven three double five eight six four eight కు సంప్రదించాలని లవకుశ సోదరులు కోరుతున్నారు.
Welcome to Star Nine. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణ పరిధిలోని రాయగిరి పరిధిలో శ్రీ సమ్మక్క సారక్క రియల్ ఎస్టేట్ వెంచర్ సంబంధించినటువంటి కొత్త ఆలోచనతో లవ కుష సోదరులు ఈ మధ్య కాలంలో సామాన్య పేద వర్గాలకు అందుబాటులో ఉండే తరహాలో ప్లాట్లు విక్రయానికి ఒక ప్రయోగాత్మకంగా నూట ముప్పై గజాల ప్లాటును కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందించేందుకు కూపన్ సిస్టమ్ ద్వారా ప్రయోగాత్మకంగా ఇక్కడ ప్రారంభించారు. ఇప్పటికీ నెల రోజులుగా వేలాది మంది వేలాది వరకు కూపన్లు అమ్మకం జరిగింది. ఈ క్రమంలో కూపన్లో కొనుగోలు చేసిన వారికి మొదటి బహుమతిగా ప్లాటు నూట ముప్పై గజాలు ఉండగా, రెండవ బహుమతి వచ్చేసరికి ఎలక్ట్రికల్ స్కూటీ, మూడవ బహుమతి వచ్చేసరికి ముప్పై రెండు ఎల్ఈడి టీవీ, తర్వాత నాలుగో బహుమతి వచ్చేసరికి ఫ్రిడ్జ్, ఐదవ బహుమతి రేంజర్ సైకిల్. ఇలా సామాన్య పేద వర్గాలను ఆకట్టుకునే తరహాలో వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా, తర్వాత మేము కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఎలా ప్రవేశం అంటే ఎలాంటి మూమెంట్ మేము వెళ్ళగలుగుతాం అనేటువంటి ఆలోచన కల్పించేందుకు ఒక ప్రయత్నం చేసిరు. ఆ ప్రయత్నంలో భాగంగా సక్సెస్ కాగలుగుతున్నారు. ఇందులో భాగంగా దీనికి సంబంధించినటువంటి ఈ సోదరులు లవ కుశత్వం వారు మాట్లాడుతున్నారు. లవ గారు చెప్పండి, మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఏ రకంగా దీన్ని ఇన్స్పైర్ గా స్ఫూర్తిగా తీసుకొని సామాన్య జనానికి అందుబాటులో తక్కువ ధరకు ప్లాట్ ఇచ్చేటువంటి అవకాశం మీకు ఆలోచన ఎందుకు వచ్చిందని వివరించగలరు?
చౌటుప్పల్ల పెట్టారు కదా నాకు చూడంగానే మాకు ఇట్లా అనిపించింది. మా ఆఫీస్ నుంచి ఇట్లా నిరుపేద వాళ్ళకు మా ఆఫీస్ ఇవ్వ- ఒక ప్లాట్ ఇవ్వాలని అనుకున్నాము. అందుకే లాటరీ పెట్టడం జరిగింది.
ఇట్లా ఎట్లా ఉంది స్పందన, ఎట్లా ఉంది?
స్పందన బాగుంది. ఫ్రెండ్స్ నుంచి, రిలేటివ్స్ నుంచి, చాలా మంది రియల్ ఎస్టేట్ వాళ్ళ నుంచి ఇట్లా స్పందన బాగుంది. కూపన్స్ రాసే వాళ్ళు కూడా చాలా మంది నిరుపేద వాళ్ళే రాస్తున్నారు. వాళ్ళ బాధలు చెప్తున్నారు. వాళ్ళ బాధలు చెప్తుంటే మార్కెట్లో ఎంతో బాధ అనిపిస్తుంది, ఇంతమందికి ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని. ఇప్పుడు ఐదు వందలకే ప- పది లక్షల ప్లాట్, ఇరవై లక్షల ప్లాట్ వాళ్ళకి ఇంత గొప్ప విషయం. వాళ్ళు చాలా మంది ఈ మధ్య పైసలు లేక అప్పు చేశాను కట్టుకోలేని స్థితిలో ఉన్నారు చాలా మంది. సో ఐదు వందలకే పది లక్షల ప్లాట్ వస్తే చాలా సగం అప్పన్న పోతుందని చాలా మంది చెప్తున్నారు. ఈ మంచి అవకాశం మాకు పెట్టినందుకు చాలా thanks అని ఇట్లా చాలా మంది చెప్పారు. మన ఇక్కడ తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి కూడా చాలా మంది కూపన్స్ రాస్తున్నారు.
ఇప్పటికి ఎన్ని కూపన్ల వరకు మీరు?
మనం స్టార్ట్ చేసి టూ మంత్స్ అవుతుంది. వెయ్యి కూపన్స్ దాకా అయిపోయినాయి. మన టార్గెట్ రీచ్ అయినా కాకుండా మేము జ- జనవరి ఫస్ట్ ఓపెన్ చేయాలని డిసైడ్ అయ్యాము. ఇంకా ట్వంటీ ఎయిట్ డేస్ ఉంది. ట్వంటీ ఎయిట్ డేస్లో ఎంత వచ్చినా సరే కంపల్సరీ ఓపెన్ చేస్తాం.
మిగతా రియల్ ఎస్టేట్ వ్యాపారుల ద్వారా ఎటువంటి మీకు స్పందన, గుర్తింపు కానీ మనం?
రియల్ ఎస్టేట్ వాళ్ళ స- స్పందన ఇట్లా బాగుంది. చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు. ఇతరులకి ఇట్లా చెప్పి రాపిస్తున్నారు. చాలా సపోర్ట్ చేస్తున్నారు. లోకల్లో కానీ బయట కానీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రా వల్ల చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు మాకు. చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు. దీనివల్ల మాకు బిజినెస్ కూడా బాగా నడుస్తుంది. కొంతమందికి రియల్ ఎస్టేట్ ఐడియా లేకుండా మాకు ఫోన్ చేసి కనుక్కుంటున్నారు. ఇట్లా ఫ్రెండ్స్ లెక్క అయిపోయారు చాలా మంది. లక్కీ డ్రా రాసినందుకు ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళు ఏమైనా ఇట్లా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అడుగుతున్నారు. మన ఏ, పైసలు ఉన్న ఇన్వెస్ట్మెంట్ కోసం ఇట్లా గిట్టల సైడ్ ఏమైనా తక్కువ లేకుండా ఇచ్చేయమని చెప్పి కాల్ చేస్తున్నారు.
ఓకే, తుషా గారు, ఎట్లా దీని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎట్లా అంటున్నారు, ఎట్లా చేస్తారు?
ప్లాట్ వచ్చేసి వలిగొండలో ఉంది, మెయిన్ రోడ్ సెకండ్ బిట్, సుంశాల రూట్లో. మేము ఈ ప్లాట్ గెలిచిన వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి ఫ్రీ ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంది. ఇట్లా మామూలు చలాన్ కూడా వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు, మేమే కడతాము చలాన్స్ కూడా. నూట ముప్పై గజాల ప్లాట్ అది, మెయిన్ రోడ్ సెకండ్ బిట్, సుంశాల దగ్గర.
డ్రా సిస్టమ్ ఎట్లా చేస్తారు, ఎట్లా చేపడతారు, ఎక్కడ చేస్తారు?
హోటల్ ఇంకా వెంచర్ ఉంది, జేపీ వెంచర్. ఆ వెంచర్లో వేస్తాము లాటరీ. జనవరి ఫస్ట్ రోజు ఇస్తాము, ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇచ్చేస్తాము.
ఈ కూపన్ కొనుగోలుదారులందరికీ సమాచారం ఏ రకంగా ఇస్తారు?
ఆ, ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో యాడ్ చేసి ప్రతి ఒక్కరిని ఆ గ్రూప్లో యాడ్ చేసినాం. టోకెన్ తీసుకున్న వాళ్ళని ఆ గ్రూప్లో యాడ్ చేసినాము. ఆ, ఆ రోజు లైవ్ ఉంటుంది, ఆ గ్రూప్లో లైవ్ పెడతాం, లైవ్లో చూసుకోవచ్చు అందరూ. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇస్తాం.
ఏ రోజు ఇస్తారు?
జనవరి ఫస్ట్.